ఓం సాయిరామ్. శ్రీ సచ్చిదానంద సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. మన సాయి కుటుంబ సభ్యులందరికీ నమస్కారం అండి. ఎలా ఉన్నారు, ఏం చేస్తున్నారు? మీరందరూ కూడా సంతోషంగా, క్షేమంగా, ఆరోగ్యంగా ఉండాలని, సాయినాథుని యొక్క ఆశీస్సులు మనపై ఎప్పుడూ ఉండాలని మనస్ఫూర్తిగా ఆ సాయిని వేడుకుంటూ ఈరోజు వీడియోను మొదలు పెడుతున్నాను. ఇక ఈరోజు వీడియోలో బాబాగారి సందేశం ఏమిటి అంటే, బిడ్డ, చేదు సమయం నిన్ను వెంటాడుతూ ఉందని బాధపడుతున్నావు కదా, కాబట్టి నా మాటను కొట్టిపారవేయకుండా ఇప్పుడే ఈ క్షణమే నేను చెప్పేటటువంటి ఈ సందేశాన్ని జాగ్రత్తగా ఆలకించమ్మా, నీ మనసు ఎంతో ప్రశాంతంగా ఉంటుంది అని అంటున్నారు. మరి ఈ సందేశంలో ఉన్నటువంటి పరమార్థం ఏమిటో తప్పకుండా తెలుసుకుందామండి. అంతకన్నా ముందు మన ఛానల్ను కొత్తగా చూస్తున్న వారైతే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేసి సపోర్ట్ చేయడం మాత్రం మర్చిపోకండి ఫ్రెండ్స్. ఈ బాబాగారి సందేశం గురించి తెలుసుకుందాం. చూడు తల్లి, చేదు సమయం నిన్ను వెంటాడుతూ ఉందని, ఎప్పుడూ కూడా నీకు బాధలు తప్ప సంతోషం అనేటటువంటి మాటను ఇప్పటి వరకు నువ్వు పొందలేదని, ప్రతి క్షణం నిన్ను నువ్వు కష్టపెట్టుకుంటూ ఎంతో వేదన అనుభవిస్తూ ఉన్నావు. కాబట్టి ఈరోజు ఈ బాబా నీకు తెలియజేయబోయేటటువంటి ఈ సందేశం ద్వారా నీ మనసు నిర్మలంగా ప్రశాంతంగా ఉంటుందని నేను నీకు హామీ ఇస్తున్నాను. మరి ఏ ఏ విషయం ద్వారా బాబా నీకు మంచి సలహా ఇవ్వబోతున్నాడో తెలుసుకో. అలాగే నీ మనసును కూడా నిర్మలంగా ప్రశాంతంగా ఉంచుకో. చూడు బిడ్డ, నిమిషాలు మారిపోవచ్చు, అలాగే గంటలు మారిపోవచ్చు, అలాగే రోజులు, ఇలా మాసాలు, సంవత్సరాలు మారిపోవచ్చేమో, కానీ నువ్వు చేసినటువంటి మంచి పనుంది చూడు, అది ఎప్పటికీ మారదు. అయితే మంచి చెడులనేవి మీరు చేసేటటువంటి పనులపై ఆధారపడి ఉంటాయని మీకు తెలుసు కదా. కాబట్టి నువ్వు చేసినటువంటి మంచి ఎటూ పోదు, నిన్ను వెతుక్కుంటూనే వచ్చింది. ఇప్పటి వరకు నువ్వు ఎంత బాధను అనుభవించినప్పటికీ కూడా, ఎన్ని కష్టాల్లో ఉన్నప్పటికీ కూడా నీ దయాగుణమే ఈరోజు నిన్ను బ్రతికించబోతుంది. నిన్ను, నీ కుటుంబాన్ని ఒక మంచి స్థాయికి తీసుకుపోబోతుంది. చూడు, నువ్వు తింటవు కూడా నలుగురికి ఎవరికైనా కానీ, అంటే నువ్వు తినే దాంట్లోనే నలుగురికి ఉన్న దాంట్లో సహాయాన్ని అందించాలి అనేటటువంటి గొప్ప మనస్తత్వం ఉన్నదానివి. అలాగే నీ ముందు ఎవరైనా కానీ కష్టపడుతున్నా, లేదంటే వారు ఏదైనా కానీ బాధల్లో ఉన్నారని చెప్పి తెలిసినా కానీ వారికంటే కూడా నువ్వే ఎక్కువగా స్పందించేటటువంటి గొప్ప మనస్తత్వం ఉన్నదానివి. అలాంటి నీకు అంతా మంచి జరుగుతుంది. కానీ నీలో ఉన్నటువంటి మంచి మనసుతో పాటు మరొక గొప్ప విషయం కూడా ఉంది. అదేమిటో తెలుసా? నువ్వు ఎంత కష్టపడుతున్నా, ఎంత బాధలో ఉన్నా సరే దాన్ని ఎవరికీ కూడా బయటకు చెప్పుకోలేవు. అలాగే ఒకవేళ చెప్పి వారి ముందు ఇంకాస్త ఎక్కువగా, అంటే వారి మనసును కూడా కష్టపెట్టకూడదు అని అనుకుంటావో, లేదంటే నీ మనసులో నిజంగా మంచి భావనే ఉందని నేను చెప్తున్నాను. కాబట్టి నీకంతా మంచి జరుగుతుంది. కానీ ఇప్పుడున్నటువంటి కష్టాన్ని చూసి మాత్రం బాధపడవద్దు. బాబాగారి సందేశాన్ని కొనసాగించే ముందుగా మనకు ఎన్నో సమస్యలు, ఇబ్బందులు ఎదురవుతూ ఉంటాయండి. అలాంటప్పుడు మనకు తెలిసినటువంటి ఎవరైనా గురువుగారి సలహా పాటిస్తే బాగుండు అనిపిస్తుంది కదా. saibaba వారి ఆశీస్సులతో జ్యోతిష్యం చెబుతారండి గురువుగారు. చాలా చక్కగా మన గురించి, మనం ఏ సమస్య గురించి అయితే బాధపడుతూ ఉన్నామో, ప్రేమ, పెళ్లి, ఉద్యోగం, ఇలా మన సమస్యను బట్టి పూజల రూపంగా కానీ, పరిహార మార్గంగా కానీ శాశ్వతమైనటువంటి ఒక పరిష్కార మార్గాన్ని అయితే తెలియజేస్తారు. ఇక్కడ స్క్రీన్ మీద కనిపిస్తున్నటువంటి ఈ నెంబర్కు కాల్ చేసి మీ సమస్య ఏమిటో గురువుగారికి తెలియజేసి ఆ సమస్య నుండి బయటపడండి. బాబాగారి సందేశాన్ని కొనసాగిద్దాం. నిన్ను ఇప్పటి వరకు కూడా వెన్నంటి ఉండి కాపాడుతూ ఉందెవరో తెలుసా? భగవంతుడు. అలాగే నువ్వు చేసుకున్నటువంటి మంచి పనులు అవే నిన్ను జాగ్రత్తగా కాపాడుతూ వచ్చాయి. ఇక నుండైనా నీకున్నటువంటి కష్టాన్ని చూసి నువ్వేమీ బాధపడవద్దు. నీలో నువ్వే కృంగిపోవద్దు. ఎందుకంటే కాలం ఎప్పుడూ ఒకలా ఉండదు కదా తల్లి. తనకెప్పుడూ కూడా కష్టాలు రాకూడదని కోరుకోవడం మనిషి తత్వం. తనకు వచ్చినటువంటి కష్టాలు ఎవ్వరికీ కూడా రాకూడదని, సమస్యలతో తనలాగా ఇంకెవరూ కూడా బాధపడకూడదు అని ఆలోచించేది మానవత్వం. మరి ఆ మానవత్వం నీలో నిండుగా ఉంది. నీకొచ్చినటువంటి కష్టం కానీ, నువ్వు ఎదుర్కొనేటటువంటి సమస్య కానీ మరెవ్వరూ కూడా ఎదుర్కోకూడదు అని ప్రతినిత్యం కూడా భగవంతుడి ముందు, అంటే తెలియని వారి కోసం కూడా నువ్వు ప్రార్థిస్తూ ఉన్నావు చూడు, అదే నిజమైనటువంటి మానవత్వం. కాబట్టి నీకంతా మంచే జరుగుతుంది. ఏ వస్తువైనా, ఏ బంధమైనా రెండుసార్లు మాత్రమే మన కంటికి అందంగా కనిపిస్తాయి. ఎప్పుడో తెలుసా? ఒకటి అవి మనకు దొరికినప్పుడు, రెండవది ఆ వాటిని మనం పోగొట్టుకున్నప్పుడు. ఎందుకంటే ఉన్నప్పుడు వాటి విలువ తెలియదు. అలాగే లేనప్పుడు మనం ఎంతగా ఆరాటపడినా కూడా ఆ వస్తువు కానీ బంధం కానీ దొరకవు. కాబట్టి ఇప్పటికైనా నువ్వు పోగొట్టుకున్నటువంటి వస్తువు గురించి ఇక ఆలోచించడం మానేయి. ఎందుకంటే ఒకసారిగా అది నీ నుండి దూరం అయిందంటే ఏదో ఒక కారణంగా అది తప్పకుండా నీ నుండి దూరమై ఉంటుంది అని మాత్రమే ఆలోచించు. ఇక నుండి అంటే నువ్వు ఎంత కష్టపడి, ఎంత కష్టపడి ఎంత లాభాన్ని పొందావో అంతకు మించినటువంటి కష్టాన్ని అలాగే కాస్త లాభాన్ని పొందాలి అని నీకు అనిపిస్తే మాత్రం తప్పకుండా నీ ప్రయత్నాన్ని తిరిగి మరలా మొదలుపెట్టు. ఎందుకంటే నువ్వు పోగొట్టుకున్న దానికోసం ఇక మరలా నువ్వు ఎదురు చూడటమే తప్ప తిరిగి నీ వద్దకు రావాలి అంటే అది జరగనటువంటి పని. ఎవరైనా కానీ అది నీ వస్తువును దొంగిలించిన వారు కావచ్చు, లేదా నీ వస్తువును అనుభవిస్తున్న వారు కావచ్చు. అదంతా కూడా కేవలం నీ కర్మానుసారంగా జరిగిందనుకో. అలాగే వారితో ఏదైనా కానీ పూర్వజన్మలో ఏదైనా రుణం ఉండబట్టి ఆ విధంగా ఆ వస్తువు నువ్వు పోగొట్టుకున్నావని అనుకో. ఇప్పటికైనా కొంచెం జాగ్రత్తగా ఉండడం నేర్చుకో. అలాగే ప్రతి ఒక్కరిని కూడా నమ్ముతావు, ప్రతి ఒక్కరిని కూడా ప్రేమిస్తావు, ప్రతి ఒక్కరిని కూడా భగవంతుని యొక్క స్వరూపంగా భావించి అందరితోనూ చాలా సహజంగా నిర్మలమైనటువంటి మనసుతో ఉంటావు. కాబట్టే నిన్ను ఎవరైనా కానీ చాలా చక్కగా చాకచక్యంతో మోసం చేసేటటువంటి అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. ఇప్పటికైనా కానీ కాస్త ప్రతి ఒక్కరితో కూడా ఆనందంగానే ఉండు, ప్రేమగా పలకరిస్తూ ఉండు. కానీ నువ్వు చేయవలసినటువంటి పని ఏమిటో తెలుసా? ఎవరు ఏ విధమైనటువంటి స్వభావంతో నీ వద్దకు వస్తున్నారు, ఏ విధమైనటువంటి సహాయం కోరి నీ చెంతకు చేరుతున్నారు, అసలు నిజంగా వారు సహాయాన్ని కోరే వస్తున్నారా, లేదంటే నీ దగ్గర ఉన్నటువంటి ఏదైనా కొత్త కొత్త విషయాలను తెలుసుకోవడానికో, లేదంటే ఏదైనా మంచి జ్ఞానాన్ని పొందడానికి వస్తున్నారా? ఈ విషయాలన్నింటినీ కూడా కనిపెట్టు. కాబట్టి జాగ్రత్తగా ఉండమని చెప్తున్నాను. నిర్మలమైనటువంటి నీ మంచి మనసుకు అలాంటి ఆటంకాలు ఎదురైనప్పుడు నీ మనసుకు కాస్త కష్టంగా అనిపిస్తుంది. కాబట్టి చులకనగా చూసేటటువంటి బంధాల వైపు ఎప్పుడూ కూడా ఆశగా పరిగెత్తవద్దు. ఎందుకంటే నిన్ను నీ ముందు బాగానే నీతో మాట్లాడినట్లుగా నటిస్తూ నీ వెనుక వారు చాలా నిన్ను చులకనగా చూస్తున్నారు. కాబట్టి అటువంటి బంధాల వైపు నీవు ఎప్పుడూ కూడా పరుగులు పెట్టవద్దు. ఒకవేళ వాళ్ళు నీ దగ్గరకు వచ్చారు అంటే అది కేవలం నీ మీద ప్రేమతో మాత్రం కాదని తెలుసుకో. నీతో ఉన్నటువంటి అవసరం కోసం మాత్రమే వారు నీ దగ్గరకు వస్తున్నారని ఇప్పటికైనా కనిపెట్టు. ఒకవేళ వారు నిన్ను దూరం పెట్టినా సరే నువ్వు మాత్రం సంతోషంగానే ఉండు. ఎందుకంటే ఒకరు వదిలేశారనో లేదంటే ఒకరు నిన్ను పట్టించుకోవడం లేదనో నువ్వు ఏడ్చి బాధపడటం కంటే నవ్వుతూ వారి మధ్య నుండి నువ్వు తప్పించుకోవడం లేదంటే అక్కడి నుండి తప్పుకోవడం చాలా మంచిది. అదే నీకు చాలా వరకు ఎంతో మంచి చేసేలా నీకు ఉపయోగపడుతుంది. ఎందుకంటే అప్పుడే కదా ఎవరి స్వభావం ఎలాంటిదనేది నువ్వు తెలుసుకోగలుగుతావు. కాబట్టి అది కూడా నీకోసమే మంచి జరిగిందనే తెలుసుకో. ఇక నీకు చేదు సమయం తరుముతుంది అని చెప్పాను కదా. ఎందుకంటున్నానంటే నీ మంచి మనసుకు ఎవరో ఒకరు హాని తలపెట్టాలని చూస్తూ ఉంటారు. కాబట్టి అలాంటి వారి నుండి నువ్వు కాస్త జాగ్రత్త పడమని చెబుతున్నాను. బాబా, ఈ బాధలను వేదనను మాపేటటువంటి ఓ దయాసాగర, ఓ సాయినాథ, ఎప్పుడయ్యా నాకు ఈ బాధలను తొలగిస్తావని చెప్పి ప్రతి క్షణం నువ్వు నన్ను అడుగుతూ ఉంటున్నావు. నన్ను తప్ప మరెవ్వరినీ కూడా ఎవరితో కూడా నీ బాధను పంచుకోవడం లేదు. కాబట్టే నేను నీకు మంచిని, మంచి సలహాలను, మంచి సూచనలను అందివ్వాలని ఎప్పుడూ కూడా తహతహలాడుతూ ఉంటాను. నా బిడ్డలను అన్యాయంగా ఎవరైనా బాధ పెడుతూ ఉంటే నేను అస్సలు చూస్తూ ఉండను. కాబట్టి నీ కోసం నేను అందిస్తున్నటువంటి సందేశంగా భావించు. ఎవరు ఎలాంటి స్వభావం కలవారో తెలుసుకో. అలాగే వారు మాయలో చిక్కుకొని నీవు ప్రమాదాన్ని కొని తెచ్చుకోవద్దని ముందుగా నిన్ను హెచ్చరించి మరీ చెబుతున్నాను.
మనం ఎక్కడ ఉన్నాం, ఎవరితో ఉన్నాం, ఎవరితో ఏ విధంగా ప్రవర్తిస్తున్నాం అనేది ముఖ్యం కాదు. మన స్వభావం, మన వరకు మనం ఏ విధంగా నడుచుకుంటున్నాం అనేదే ముఖ్యం. కాబట్టి నీ స్వభావం చాలా మంచిది కాబట్టే నిన్ను అందరూ కూడా చాలా తక్కువగా అంటే చాలా ఈజీగా మోసం చేసేటటువంటి అవకాశం ఉంది అని చెబుతున్నారు. కాబట్టి అలాంటి వారి పట్ల కాస్త అప్రమత్తంగా ఉండు. బాబా, నా సాయి నా హృదయంలో ఎప్పుడూ కొలువై ఉండి దగ్గరుండి మరీ చేయి పట్టి నడిపిస్తూ ఉంటే విధి నన్ను గెలవగలదా? ఏ మాయ అయినా నన్ను ఏం చేయగలదు చెప్పు? ఓ మాయా, తస్మాత్ జాగ్రత్త. నాతో ఆటలాడాలి అని మాత్రం నువ్వు చూడవద్దు. ఎందుకంటే నువ్వు ఓటమి పాలవుతావు. నేను సాయి బిడ్డను, నీవు నన్ను ఏమీ చేయలేవు. నీ పాదాల చెంత చేరే వరకు నా ఈ స్థితి ఈ విధంగానే ఉంచు సాయి అని నువ్వు నన్ను అడుగుతున్నందుకు నేను నీకు ధన్యవాదాలు చెబుతున్నాను. ఎందుకో తెలుసా? నీవు నాపై పెంచుకున్నటువంటి నమ్మకానికి నేను నీకు ఏమిచ్చి రుణం తీర్చుకోవాలి చెప్పు? ఎప్పుడూ కూడా సంతోషంగా ఆనందంగా ఉంటావని ఈ సాయి నీ నుండి కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాడు. విన్నారు కదండి బాబాగారి సందేశం. ఈ సందేశం మీ అందరికీ కూడా నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే తప్పకుండా మరికొంతమందికి షేర్ చేయండి. మరొక చక్కని బాబాగారి సందేశంతో మరలా కలుసుకుందాం. అంతవరకు నమస్కారం. ఓం సాయిరాం. సర్వేజనా సుఖినో భవంతు.